Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. మీరు ఏ టు జెడ్ ఏ తోటకైనా, ఏ పంటకైనా, ఏ మొక్కలకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇది కావాలనుకుంటే nine three nine one two five three nine three zero నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం టమాటా స్టాక్ చూసుకుంటే ఇక నిన్న మొన్నట్టు పోలుస్తుంటే పెద్ద మార్పు ఏం లేదు. ఇంచుమించుగా పదహైదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Fifteen thousand boxes Anantapuram fifteen K G box small boxes stock. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ ధర పెద్ద మార్పు ఏం లేదు. సూపర్ టాప్ చూసుకుంటే ఎనభై తొంభై రూపాయలు సూపర్ టాప్లు అయితే ఒక్కొక్క ఐటమ్ అయితే పడడం జరిగింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే పది ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై యాభై అరవై డెబ్బై ఎనభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం వచ్చి తొంభై రూపాయలు అయితే అనంతపురంలో టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.